అందరికీ నమస్కారం. పూర్వం ఒక పట్టణం నందు కేశవభట్టు అనే విప్రుడు నివసిస్తూ ఉన్నాడు. కేశవభట్టు మహాదరిద్రుడు. భార్య బిడ్డలను పోషించలేక అతడు దేశాంతరముకు వెళ్ళెను. ఆ విధంగా పోవుచుండగా ఒక అడవి వచ్చెను. అచ్చట కొందరు ఋషులు తపస్సు చేస్తూ ఉన్నారు. వారిని చూచి కేశవభట్టు సమీపంలో ఉన్న చెరువులో స్నానం చేసి ఆ ఋషులకు చేతులను జోడించి నమస్కరించెను. వారు తపస్సు పూర్తి అయిన తరువాత కేశవభట్టును చూచి, నీవెవరవు? పులులు సింహాలు సంచరించే ఈ అడవికి ఎందుకు వచ్చావు అని అడిగారు. అప్పుడు కేశవభట్టు, నా పేరు కేశవభట్టు. నేనొక దరిద్ర బ్రాహ్మణుడను. భార్యాపుత్రులను పోషించలేక దేశాంతరానికి వెళ్ళుచున్నాను. తమ దర్శనము దొరికెను, ధన్యుడను, పోయి వచ్చెదను అనెను. అప్పుడు వారు, నీ భార్యా పిల్లలు నిన్ను నమ్మి జీవిస్తున్నారు. వారిని వదిలి రావచ్చునా అని నీకు మేమొక రాముని కథను చెప్పుతాము వినుము అని అన్నారు. రామునికి పూజను చేసుకొని ఈ కథను చదువుకొన్నచో నీకు సకల సౌభాగ్యాలు సుఖాలు కలుగును. కష్టాలతో ఉన్నవారు ఈ కథను చదువుకొన్నచో కష్టాలు పోయి సుఖంగా ఉండురు. పెళ్లి కాని వారికి పెళ్లి అగును. దరిద్రులు ధనవంతులు అవుతారు. చెవిటి వారికి చెవుడు పోవును. గ్రుడ్డి వారికి కళ్ళు కనిపించును. శరీరంలో ఏ జాడ్యం ఉన్నా పోవును. శత్రువులు మిత్రులు అవుతారు. పోయిన పదార్థాలు చేతికి వస్తాయి. తీర్థయాత్ర ప్రాప్తి కలుగుతుంది. దైవ దర్శనం అవుతుంది. ఇహలోక సౌఖ్యాలు అన్నీ పొందిన తరువాత వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. నీవు ఐదు గురువారాలు, ఐదు ఆదివారాలు క్రమం తప్పకుండా గోధుమ నూకలో తగినంత నెయ్యి చక్కెర కలిపి ఐదు ఉండలను చేసుకొని శ్రీరాముల వారికి సకలోపచారాలతో పూజ చేసి నైవేద్యం చేయాలి. తరువాత రామదేవుని కథను చెప్పుకోవాలి అని నీవు ఇంటికి వెళ్ళమని చెప్పిరి. కేశవభట్టు ఇంటికి వెళ్ళేసరికి అతని ఇంట్లో ధనధాన్యాలు తులతూగుతూ ఉన్నాయి. అప్పటి నుండి రాముల వారిని మరవకుండా పూజ చేసుకుంటూ ఉన్నాడు. కొంతకాలం అయ్యేసరికి కేశవభట్టు కాశీకి పోదలుచుకున్నాడు. కుమారుడైన నారాయణ భట్టును పిలిచి, నేను కాశీకి వెళ్ళుచున్నాను, నీవు రాముల వారిని మరవవద్దు అని చెప్పాడు. నారాయణ భట్టు స్నానం చేసి మడి కట్టుకొని రాముల వారికి పూజ చేసి అతని తల్లిని కథ వినటానికి రమ్మనగా ఆమె కథ వద్దు, కారణం వద్దు, ముందు నీవు భోజనం చేసి వెళ్ళు అన్నది. సాయంత్రమైన తరువాత మంగళహారతులు ఇచ్చి తిరిగి అమ్మను పిలవగా ఆమె పాలు కాచి తోడు వేయాలి, బంగారము వెండి దాచాలి అని చెప్పింది. నారాయణ భట్టు ఈమెకు దరిద్రకాలం సంభవించుచున్నది అని తలచి పరుండెను.
తెల్లవారేసరికి ధనధాన్యాలన్నీ దొంగలు అపహరించిరి. తినటానికి కూడా ఏమీ లేకుండా ఉన్నది. ఇదంతా రాముల వారి మహిమ అని తలచి నారాయణ భట్టు ఎలుక కన్నంలో ఒక రాగి చెంబు దొరకగా దానిని తీచి గంజి కాచి పిల్లలు తాను త్రాగుచుంటిరి. కొంతకాలమైన తరువాత కేశవభట్టు కాశీ నుండి తిరిగి వచ్చి ఇదంతా ఏమి అని అడగగా నారాయణ భట్టు తండ్రితో, నేను రాముల వారిని మరువలేదు, అమ్మ కథ వినలేదు, హారతి తీసుకోలేదు, అందుకే మనకీ గతి ప్రాప్తించింది అని, నేను ఇక రాముల వారి దర్శనమైతే గాని నీరైనా త్రాగనని తండ్రితో చెప్పి చెల్లెలని తీసుకొని ఎవరికైనా కన్యాదానం చేయాలి అని పోవుచుండగా త్రోవలో ఒక బ్రాహ్మణుడు ఎదురయ్యెను. అతణ్ణి చూచి, విప్రుడా, నా చెల్లెలిని కన్యాదానము చేస్తాను, చేసుకుంటావా అని అడుగగా అతడు నాకు అక్కర్లేదు అనెను. తరువాత అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ ఒక తోటలో కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉండగా ఆ యువకుణ్ణి చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం ఆయన పెళ్లి చేసుకోమంటేనే చేసుకుంటాను అని అనెను. మీ గురువుగారు ఎక్కడ ఉన్నారు అని అడుగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెళ్ళి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరిని ఇచ్చి పెళ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా అని అడిగెను. అంతట గురువుగారు, బ్రహ్మచారిని గృహస్థునిగా చేస్తే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతాకంత బంగారం లేదు, గోపాదమంత భూమి లేదు, మీకిష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్ళి నాలుగు రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి డెబ్బది యాగాల నారాయణమ్మను ఇచ్చి పెండ్లి చేశాడు. వారక్కడే కూర్చొని కథ చెప్పుకుంటున్నారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి, మీకు నాలుగు ఎకరాల భూమి ధారబోస్తాను, పుచ్చుకోవలసిందిగా చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, కథ అయితే పుచ్చుకుంటాము, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన తరువాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని నాలుగు ఎకరాల భూమిని వారికి ధారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెళ్ళిపోయెను. ఆ నాలుగు ఎకరాల భూమి అనుభవిస్తూ కథ చెప్పుకుంటూ అక్కడే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు ధారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరైన పుణ్య దంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్యదంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి ధారబొయ్యండి అని ఆజ్ఞాపించినారట.
వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయమే లేచి పదహారు మంది బోయీలను పల్లకిని పంపిరి. వారక్కడకు వెళ్ళి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికీ ధారపోస్తారట, మిమ్మల్ని వెంట పెట్టుకొని రమ్మని పంపారు. కావున రావలసిందిగా చెప్పారు. మేము రామదేవుని కథ చెప్పుకుంటున్నాము, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అనగా బోయీలు కథ విన్న తరువాత ఆ పుణ్య దంపతులను తీసుకొని వెళ్ళి రాజుగారికి అప్పగించారు. రాజు సంతోషంతో ఆ గృహము ధనము వారికి ధారపోసి వెళ్ళిపోయారు. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చొని ఆ గృహము ఆ ధనము నాలుగు ఎకరాల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకుంటూ ఉన్నారు. కొన్ని దినాలు అయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేనెన్ని దినాలు ఇలా ఉండను, కాబట్టి నేను వెళ్ళి రామదేవుణ్ణి తీసుకుని వస్తాను. నీవు నీ భర్త కథని మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై వెళ్ళాడు. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకుంటూ ఉన్నారు. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామం వచ్చినది. ఆ గ్రామంలో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకుని కాపలా కూర్చుండెను. ఆ గొల్లవాడిని చూచి, గొల్ల, ఈ గ్రామంలోని విశేషాలు ఏమిటి అని అడిగెను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలాగా కూర్చోమన్నారు. కర్ర పుచ్చుకొని కూర్చున్నాను. నా అవస్థ ఇలా ఉంది బాబు అన్నాడు. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను, వినవలసిందిగా అడిగాడు. అలాగే వింటాను అని చెప్పాడు. రామదేవుని కథ వ్రత విధానము చెప్పేసరికి గొల్లవానికి కొంచెము కళ్ళు కనిపించినాయట. నారాయణ భట్టు మరలా పోవుచుండగా ఒక తులసి కోట వద్ద ఒక తల్లి విచారంగా కూర్చొని ఉండెను. అమ్మా, ఎందుకు విచారంగా ఉన్నావు అని అడుగగా, నా భర్త కాశీకి వెళ్ళాడు. నా కుమారుడు మధుకరం తెచ్చుటకై వెళ్ళి తిరిగి రాలేదు అని అన్నది. అప్పుడు నారాయణ భట్టు, నేను నీకు రాముల వారి కథను చెబుతాను, రాముల వారికి పూజను చేసి ఈ కథను చదువుకోమనెను. ఇది చేసినచో నీ భర్త తిరిగి వచ్చును, నీ కుమారుడు రాజు అవుతాడు అని పలికెను. ఆమె ఒప్పుకొన్న తరువాత ఆ ఊరి రాజు హఠాత్తుగా చనిపోయెను. రాజ్యము కొరకు ప్రజలు పోట్లాడుకొనుచున్న సమయములో ఆమె కుమారుడు జోలీ వేసుకుని వచ్చుచున్నాడు. ఆ ఊరి ప్రజలు రాజును ఎన్నుకొనుటకై పట్టపుటేనుగును అలంకరించి ఇష్టం వచ్చిన వారి మెడలో పూలహారం వేయమని పంపిరి. ఆ సమయంలో అటు వచ్చుచున్న ఆమె కుమారుని మెడలో ఆ ఏనుగు పూలహారం వేసి అతనిని తీసుకువచ్చి సింహాసనంపై కూర్చుండబెట్టెను.
ఇంతలో కాశీ నుండి ఆమె భర్త కూడా తిరిగి వచ్చెను. పిల్లవాడి తల్లిదండ్రుల కొరకు పల్లకీని పంపిరి. తల్లిదండ్రులు వచ్చి నమస్కరించిరి. అప్పుడు తల్లి, అయ్యా, ఎవరో బ్రాహ్మణుడు మనకు రాముల వారి కథను ఉపదేశించెను. అందువల్లనే మనకింత భాగ్యము కలిగెను అని చెప్పి అప్పటి నుండి మరువకుండా వారు రాముల వారిని పూజ చేయుచుండిరి. నారాయణ భట్టు వెళుతూ వెళుతూ అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద పరుండెను. ముసలి బ్రాహ్మణ రూపంలో రాముల వారు కనబడి, నీవెవరవు? పులులు సింహాలు సంచరించు అడవిలో ఒంటరిగా ఎందుకు ఉన్నావు అని అడుగగా, నా పేరు నారాయణ భట్టు. నేను రాముల వారిని చూడబోవుచున్నాను. అయినా నా సంగతి నీకెందుకు అని అనెను. నేనే రాముడని ముసలి బ్రాహ్మణుడు అనెను. రాముడని నీకేమి గుర్తు అని అడుగగా, శంఖచక్ర పీతాంబరధారి అయి కోదండపాణిధారుడై సీతాసమేతంగా రాములవారు ప్రత్యక్షమైనారు. నారాయణ భట్టు చేరువలో ఉన్న చెరువులో స్నానము చేసి రాముల వారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, రామ, నాకు దర్శనం ఇచ్చితివి. అట్లే నా తల్లిదండ్రులకు కూడా నీ దర్శనం ఇయ్యగోరెదను అని పలికెను. నేను భక్త పరాదీపుడను, భక్తుల ఇంట్లోనే నివసిస్తాను అని రాముల వారు పలికిరి. ఇంటికి వెళ్ళేసరికి ధనధాన్యాలు ఎప్పటివలే తులతూగుచుండెను. తల్లిదండ్రులు అతనికై ఎదురు చూస్తూ ఉండిరి. వారితో రాములవారు వస్తున్నారు అని చెప్పెను. వారు పట్టణం అంతా అలంకరించి ముత్యాల ముగ్గులు పెట్టి రత్నాల తోరణాలు కట్టి వెండి పీటలు బంగారు పీటలు వేసి ఏనుగు మీద శృంగారించి అరటి స్తంభాలు కట్టి మామిడి తోరణాలు కట్టి పంచభక్ష పరమాన్నాలతో నైవేద్యము చేసి రాముల వారిని సీతా సమేతంగా ఊరేగించి మంగళహారతులు ఇచ్చి సకలోపచారాలతో పూజ చేసిరి. ఋషులు కేశవభట్టుకు చెప్పిన కథను కేశవభట్టు నారాయణ భట్టుకు చెప్పెను. నారాయణ భట్టు దేశమంతా చెప్పిన కథ మనము చెప్పుకుంటున్నాము. కావున ఓ శ్రీరామచంద్ర, కేశవభట్టు నారాయణ భట్టు ఇంట ఉన్నట్లే మా ఇంట ఉండి మమ్ము రక్షింపుము.